శుభోదయం అందరికీ నమస్కారం. ఇదైతే 17th Saturday November 2024 vlog. మడత పెట్టాల్సిన బట్టలు చైర్లో, ఉతకాల్సిన బట్టలు అవి. సో ఇంకా లంచ్ బ్యాగ్స్ కూడా ఇంకా ఏం తీయలేదు, రెండే ఉన్నాయి. బాబు ఇంకా ఇంటికి రాలేదు, స్పోర్ట్స్ ఉన్నాయని చెప్పేసి లేట్ అవుతుందని చెప్పేసి. సో ఈ లంచ్ బ్యాగ్లో నుంచి బాక్సులు తీసి షింక్లో వేయాలి, బట్టలు మడత పెట్టాలి, బట్టలు నానబెట్టాలి. సో రైస్ కూడా పెట్టేశాను. యాక్చువల్గా రోజు చిక్కుడుకాయ కర్రీ చేశాను. అమ్మ దగ్గర నుంచి పప్పు తెచ్చుకున్నాను. మార్నింగ్ చపాతీ చేస్తున్నాను. సో పిల్లలు చపాతీ తినేసిన, చపాతీ చిక్కుడుకాయ కర్రీ తిన్నా. నేను మా హస్బెండ్ అన్నం రైస్ తినొచ్చని మా ఇద్దరికి రైస్ పెట్టాను. దాని తర్వాత వచ్చేసి పని తలుచుకుంటేనే కొంచెం భయం వేస్తుంది. సో ఫస్ట్ తినేసి తర్వాత పని చేసుకునేసరికి పనిలో పడితే కనుక తినాలి అన్న కోరిక కూడా ఉండదన్నమాట. ఇంకా దోశకి నానబెట్టేశాను, ఇవి కూడా మిక్సీకి వేసుకోవాలి. సో బట్టలు ఉతకాలి, బట్టలు మడత పెట్టాలి, తినాలి, సామాన్లు కడగాలి, దోశ పిండి పట్టాలి. సాటర్డే నైట్ ఇన్ని పనులు చేసి పడుకోవాలి నేను. ఎప్పుడవుతుందో ఏమో టైము. సో ఇవ్వండి సామాన్లు కడిగేసాను ఆల్రెడీ. అప్పటికే టైం వచ్చేసి బట్టలు కూడా ఉతికేసాను. సో టైం చూపిద్దామని చూస్తున్నా, 10:30 అయింది. సో వాషింగ్ మిషన్ లేండి బట్టలు వేసేది. సో డ్రైయర్కి వేసిన తర్వాత ఇవి సాక్సులు, పిల్లల ఇన్నర్స్, చిన్న చిన్న టీ షర్ట్స్, బనియన్లు అన్నీ లోపల ఆరేస్తామని చెప్పేసి ఆ టబ్బులో పెట్టాను. సో ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. సండే మార్నింగ్ చేయాల్సిన పనులు ఏంటంటే స్టవ్ క్లీన్ చేసుకోవాలి, బాత్రూమ్ క్లీన్ చేయాలి, తర్వాత ఆల్రెడీ ఆరిన బట్టలను తీసి మడత పెట్టుకోవాలి. కొన్ని ఇట్లా హ్యాండ్ వాష్ చేసే బట్టలు ఉంటాయి కదండి, ఆ హ్యాండ్ వాష్ చేసే బట్టలు కూడా వాష్ చేసుకోవాలి. సో సండే అంటారు కానీ సండే ఫ్రీగా ఉంటారు అని చాలామంది అంటారు, కానీ సండే ఫ్రీ టైం దొరకదండి అసలు. ఎందుకంటే సాటర్డే చూసారు కదా ఎంత పని ఉందో. వాషింగ్ మిషన్కి బట్టలు వేయడము, దోశ పిండి పట్టడము, సామాన్లు కడుక్కోవడము, బట్టలు మడత పెట్టడము, ఇంత పని అయ్యేసరికి నైట్ 10:30 అయింది. ఇంకా బట్టలు అప్పటికి కూడా ఆరలేదు. మీకు టైం చూపించాను ఇందాక. సో అవి ఇంట్లో ఆరేసే బట్టలు ఇంట్లో ఆరేసిన తర్వాత అప్పుడు పడుకున్నాను. పడుకునేసరికి ఆల్మోస్ట్ 11 దాటిందనమాట.
టైం ఎంతైందమ్మా అప్రాక్సిమేట్గా?
సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఆ దోశ వేసేసాను, పచ్చడి
45.
10:45.
చేసేసాను. తర్వాత పిల్లలు తినేశారు.
12.
మేమందరం తినేసాక ఇవి బట్టలు నానబెట్టిన బట్టలు అయితే ఉతుకుతున్నాను. హ్యాండ్ వాష్ అనమాట. కొన్ని హ్యాండ్ వాష్ కూడా చేస్తూ ఉంటాము. అట్లా హ్యాండ్ వాష్ చేసే వాటిల్లో ఇవి ఒకటి. ఈ సండే ఇప్పుడు ఇవి హ్యాండ్ వాష్ చేసి తర్వాత మళ్ళీ స్టవ్ తుడుచుకోవాలి, ఆ టైల్స్ క్లీన్ చేసుకోవాలి, షింక్ క్లీన్ చేయాలి, బాత్రూమ్ క్లీన్ చేయాలి. సండే పనులు ఇవి నేను చెప్పేది. తర్వాత రేపు ఏం చేయాలి, తర్వాత ఏమైనా వలుచుకునేటివి అండ్ మిక్సీ పట్టుకునేటివి ఏమన్నా ఉన్నాయా అని ఆలోచించుకోవాలి. సో సండే అంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది వర్కింగ్ ఉమెన్కి అయితే. ఇది నా ఫీలింగ్. సండే ఎందుకు వచ్చిందిరా బాబు అనిపిస్తుంది. At the same time Sunday రాకపోతే తర్వాత వన్ వీక్కి మనం ప్రిపరేషన్ చేసుకోలేము కదా, అందుకే సండే ఇచ్చారేమో అనిపిస్తుంది. సో ఏంటో ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంది. ఆ పని తలుచుకుంటేనే ఎంత బాధేస్తుందో, అబ్బా ఇంత పనులు చేయాలని. పిల్లలు కూడా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ నుంచి ఏ హెల్ప్ ఆశించలేము. సో అట్లా వీడియో తీయడము అట్లాంటివి తప్పితే. సో చాలామంది ఏం చేస్తారంటే బట్టలు ఒక సైడ్ చాకలమ్మలు కూడా నేను ఇంతకుముందు పెట్టుకున్నాను, జస్ట్ అట్లా సర్ఫ్ వేసేస్తారు, బ్రష్ అట్లా అట్లా అంటారు, అయిపోయిందని పక్కన పడేస్తారు. సో లోపల బయట మొత్తము సోప్ పెట్టి నీట్గా బ్రష్ చేస్తేనే ఉతికినట్టు బట్టలు అనేది నా ఒపీనియన్. సో నాకు బట్టలు ఉతకడము, సామాన్లు కడగడం అంటే చాలా ఇష్టము.
కాళ్ళు
ఎందుకంటే సోపు స్మెల్, ఆ సర్ఫ్ స్మెల్ ఉంటుంది కదండి, మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తుంది అనమాట అది. సో అందుకని ఈ రెండు పనులు నేను ఎంజాయ్ చేస్తూ చేస్తాను. ఇల్లు క్లీనింగ్ అంటే నాకు చాలా కష్టము. అబ్బా ఇల్లు అంటే దాంట్లో ఏం ఎంజాయ్ చేస్తూ చేస్తాము ఇల్లు క్లీనింగ్లో అనిపిస్తుంది అనమాట. సామాన్లు అండ్ బట్టలు అయితే కొంచెం ఎంజాయ్ చేస్తామేమో అనిపిస్తుంది, ఎందుకంటే సామాన్లు మారుతూ ఉంటాయి, కడిగేవి గిన్నెలు గ్లాసులు అట్లా, తర్వాత బట్టలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి సో ప్రతిసారి కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి ఉతకాలనిపిస్తుంది. బట్ ఇల్లు తుడిచేటప్పుడు అయితే అట్లేం అనిపించదు, ఇల్లు ఊడ్చినామా మాపింగ్ పెట్టేసినామా అనిపిస్తుంది. సో అదనమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్కి జస్ట్ అన్నం చేశాను. అన్నము, ఆ పచ్చడి, కారాలు,
మా అయిపోయింది.
పప్పు ఉందని చెప్పాను కదా, పప్పుతో తినేసాము.
3 నిమిషాలు.